హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఇది యాక్చువల్గా నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, బట్ ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ కోసం షార్ట్లో షార్ట్లో అంటే అన్నీ మొత్తం పెట్టలేం కదా, సో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కోసం నేను లాంగ్ కూడా వీడియో చేస్తున్నాను. ఇది ఏంటంటే అండి, యాక్చువల్గా హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్ డిజైన్ అనమాట. హ్యాండ్కి నార్మల్గా మనం లైనింగ్ కాకుండా ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో దాని షేప్ మామూలుగా తీసేయకుండా, అంటే హ్యాండ్ షేప్లో తీసేయకుండా మామూలుగా మనం స్ట్రైట్ ముక్కనే రెండు ముక్కల కింద చేసేసి దానిలో మధ్యలో వేరే కలర్ అనమాట. సో డిజైన్ కోసం మధ్యలో వేరే కలర్ అనమాట. వేరే కలర్ అంటే నేను మెరూన్ వేసాను. మెరూన్ దగ్గర దగ్గర ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అలా వేసాను అనమాట వెడల్పు. సో అలా వేసేసిన తర్వాత ఈ రెండింటికి చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు జాయింట్ వేసుకోవాలి. యాక్చువల్గా ఇది హ్యాండ్ వెడల్పు మొత్తం అయితే సరిపోదండి, నా దగ్గర నార్మల్గా చిన్న ముక్కలు అని చెప్పి ఫస్ట్ చిన్న ముక్కలు వేసాను. ఇప్పుడు నేను జాయింట్ కూడా చూపిస్తాను. ఏకండిగా ఒకటే ముక్కు ఉంటే ప్రాబ్లం అయితే లేదు, బట్ నా దగ్గర అయితే ఏకండిగా ఒక ముక్క లేదనమాట. సో దానికోసం నేను ఎలా చేస్తున్నాను. సో ఇప్పుడు మనం దీన్ని కరెక్ట్గా సెంటర్లో మడత పెట్టుకోవాలి. సెంటర్ మడత పెడితే మెరూన్లో కూడా సెంటర్కే కదా వస్తుంది. సెంటర్లోకి మడత పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే మనం ఫస్ట్ జాయింట్లు వేసామో ఆ రెండు జాయింట్లని కలిపేసి అక్కడ ఒక కుట్టు వేసేయాలి. ఆ కుట్టు ఎంతవరకు వేయాలి అంటే మరి మన ఇష్టం అనమాట, ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ వేసాను అనమాట. మొత్తం పైనుంచి కింద వరకు ఎంత అయితే ఉందో దానిలో హాఫ్ కన్నా కొంచెం తక్కువ వేసాను అనమాట. సో బాగా చిన్నదే వేసుకోవచ్చు, అలాగని బాగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కటానికి ఒక్కొక్క డిజైన్లో వస్తుంది. సో ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా చే ఇలాగా ఓపెన్ చేసి ఈ దీన్ని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అలా పెట్టాలన్నమాట. చూసారా, అలా పెట్టేసి దాని మీద మళ్ళీ ఒక కుట్టు వేసేయాలి, అంటే కదలకుండా. ఇప్పుడు మరి మనకి హ్యాండ్ మొత్తం సరిపోదు కదండి, సో దానికోసం జాయింట్ అయితే వేసుకోవాలి. సో దానికన్నా ముందు ఇది ఏదైతే పైన ఎలా వస్తుందో సగం వరకు కదా జాయింట్ వేసాం. సో ఆ మిగిలిన ఈ పార్ట్ని ఇలా ఇటువైపు ఇది ఇటువైపు పెట్టి ఒక కుట్టు వేసేసుకోవాలి. నార్మల్ స్ట్రైట్గా కుట్టు వేసుకోవడం అంతే. మన తర్వాత షేప్ తీస్తాం లైనింగ్ బట్టి. జస్ట్ అటు ఫోల్డ్ ఇటు ఫోల్డ్ అనమాట. ఇది సింగిల్ కలర్ కాకుండా మెరూన్లో మరి రెండు మూడు కలర్స్ కూడా వేసుకోవచ్చండి, బట్ నేను ఇది సింగిల్ కలర్ చూపించాను, అది కూడా నేను తర్వాత తొందరలో అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు మనకి హ్యాండ్ వెడల్పు సరిపోదు కాబట్టి చూసారు కదా, అటువైపు ఇటువైపు నేను ముక్కల్ని జాయింట్ చేశాను అనమాట. యాక్చువల్గా బ్లౌజ్ పీస్ అది కొంచెం చిన్నగా ఉంది, సో దానివల్ల నేను ఇవన్నీ జాయింట్ చేయాల్సి వచ్చింది. నార్మల్గా మన మామూలు బ్లౌజ్ అయితే మనకి ఒకటే యాకెండిగా చేసి మధ్యలో కట్ చేసేసి ఇవన్నీ చేసేవచ్చు. సో ఇది లైనింగ్ అండి. లైనింగ్ వేరే కలర్ చూపిస్తాను మీకు క్లియర్ క్లారిటీ కోసం. సో ఇది కరెక్ట్గా దానికి మధ్యలోకి చిన్న ఘాటు పెట్టాం కదా, ఆ సెంటర్ని ఈ మెరూన్ మధ్యలో సెంటర్ దానికి వచ్చేలాగా పెట్టుకొని అల్పిన్స్ పెట్టేసుకుంటే ప్రాబ్లం ఉండదు. కొత్తగా కుట్టుకునే వాళ్ళకైతే, లేదు అలవాటు ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, కుట్టేసుకోవచ్చు. కొంచెం సింథటిక్ క్లాత్స్ సిల్కీగా జారిపోతుంటాయి కదా, సో అలాంటి క్లాత్స్ అయితే మనం ముందే అల్పిన్స్ పెట్టుకుంటే అలా గొడవ ఉండదు, తొందరగా పని అయిపోద్ది అనమాట. సో ఇదైతే మరీ సిల్కీ అయితే కాదండి. సో ఈ చుట్టూ మొత్తం మనం లైనింగ్ అండ్ ఒరిజినల్ క్లాత్ని ఎలాగైతే జాయిన్ చేస్తామో అలా జాయిన్ చేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ హ్యాండ్స్ డిజైన్ కోసం, లట్కన్ డిజైన్ కోసం, బ్లౌజ్ డిజైన్స్ కోసం చక్కగా ఒక ఇలా వీడియోస్ చూసి నేర్చుకుంటే మనం డబ్బులు మిగిల్చుకున్నట్టు అవుతుంది. ఎక్కడికి ఎక్కడికి తిరగక్కర్లేదు. మనం ఒకసారి బ్లౌజ్ ఇచ్చామంటే అది అక్కడ తీసేసరికి మన జీవితం అయిపోద్ది. సో చక్కగా చూసి అవన్నిటికన్నా మించి మనం కుట్టిన దానిలో మనకు ఒక సాటిస్ఫాక్షన్.
ఇంకా ఆడపిల్లల వాళ్ళకైతే ఇంకా సూపర్ అనమాట. ఇంకా రకరకాల డిజైన్స్ అయితే మనమే కుట్టుకోవచ్చు, మనమే మురిసిపోతాం ఒకసారి వేసుకున్న వాళ్ళకి వేసిన తర్వాత. సో ఇప్పుడు చూడండి, దీని తర్వాత ఇది ఈ ఎక్స్ట్రాగా ఏదైతే మనకి ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, సో ఆ క్లాత్ని మనం కట్ చేసేసుకోవాలి. మనకి ఎప్పుడు మ్యాక్సిమం లైనింగే అసలు మెజర్మెంట్ అనమాట, మనం దాన్ని బట్టే చేస్తాం అన్నీ. అందుకే డిజైన్స్ ఏమైనా పెట్టేటప్పుడు ఒరిజినల్ క్లాత్కి పెట్టేసుకొని అప్పుడు దీని సైజుకి కుట్టేసుకొని కట్ చేసేసుకుంటే ఈజీగా అయిపోద్ది. సో ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు ఇలా వచ్చేసిన తర్వాత నార్మల్గా కింద మామూలుగా మడత పెట్టేసి హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. బట్ నేను హెమ్మింగ్ కాకుండా సేమ్ అదే క్లాత్ని మళ్ళీ పట్టి కింద వేస్తున్నాను అనమాట. అదే క్లాత్ కన్నా యాక్చువల్గా ఇక్కడ మెరూన్ పైన మధ్యలో వేసాం కాబట్టి ఆ మెరూన్ క్లాత్ని కూడా వేస్తే చాలా బాగుంటుంది యాక్చువల్గా. లేదు అనుకుంటే ఆ డ్రెస్ ఆ కలర్ క్లాత్ కలర్లో పింక్ ఒకటి ఉంది, బ్లాక్ ఒకటి ఉంది, ఏదైనా కలర్ కూడా మార్చితే బాగుంటుంది. బట్ నేనైతే సేమే వేస్తున్నాను. ఇలా పట్టీలాగా వేసేస్తాం. అంటే ముందు కిందన ఒక కుట్టేసి ఫస్ట్ క్లాత్ పెట్టి దాన్ని తిరగేసేసి కుట్టేస్తాం కదా, అదనమాట. అలా మొత్తం కుట్టేయాలి. మొత్తం కుట్టేస్తే మనకి ఇలాగ వస్తుంది. సో ఇప్పుడు ఇలా వచ్చిన దానికి మనం ఇక్కడ ఏదైనా ఫ్లవర్ చేసుకొని పెట్టుకోవచ్చు ఫ్యాబ్రిక్తో, క్లాత్తో. లేదు డైరెక్ట్గా స్టోన్స్ మనకు దొరుకుతాయి, ఇవైనా చేసేసుకో ఇవైనా కొనేసుకొని పెట్టేసుకోవచ్చు. లేదు బౌ తయారు చేస్తే బౌ చేసి పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇలా మూడు పెట్టుకోవచ్చు. అంటే నేను ఐడియా కోసం చూపిస్తున్నాను అన్ని రకాలు. అలా కాకుండా ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఫైవ్, ఇలా ఫైవ్ కూడా పెట్టుకోవచ్చు. త్రీ పెట్టుకోవచ్చు, వన్ పెట్టుకోవచ్చు, లేదా పెద్ద కుందన ఒకటే పెట్టుకోవచ్చు, లేదా ప్యాచెస్ దొరుకుతాయి ఆ ప్యాచెస్ పెట్టుకోవచ్చు. మన సారీ బట్టి మనం ఎంత పెట్టుబడి ఏం పెట్టగలమో దాన్ని బట్టి, ప్లస్ మన సారీ బట్టి లుక్ బట్టి ఏది లుక్ బాగుంటుంది అనే దాన్ని బట్టి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చాలా అయితే ఉన్నాయండి, చాలా డిజైన్స్. Thank you అండి.